సఫలీకృతం అవుతుందని వాళ్ళ వెనుకొన్నటువంటి కిరణ్ గారు వాళ్ళ తగిన సిబ్బంది ముందుకు తీసుకువెళ్ళి ఆయన కళ నిజం చేస్తారు ఆయన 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 అది జరిగింది ఇది అందరూ ఆయనలో ఒక గంభీరమైన వ్యక్తిని చూస్తుంటారు కానీ నేను ఆయనలో ఒక ఒక పసిపిల్లవాడిని కూడా నేను చూడడం జరిగింది ఆయన టూ థౌజండ్ నైన్లో ఆయన తరచూ కలుస్తుండేవాడిని ప్రజారాజ్యం పార్టీకి సంబంధించినటువంటి ఆయన సలహాలు సంప్రదించడం పుస్తకం ఆ సమయంలో భోజనం అయిన తర్వాత నేను ఆయనకు ఒక పెన్ను ఒక కార్టియర్ పెన్ను నేను ఆయనకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఆయన పెన్నులు కలెక్ట్ చేస్తారు ఆయొక్క హాబీగా ఉంది అని తెలిసినప్పుడు ఆయనకు ఆ పెన్ను ఇచ్చినప్పుడు సుతారంగా వద్దు అంటారేమో అనుకున్నాను కానీ చాలా హ్యాపీగా తీసుకుంటూ చిన్నపిల్లవాళ్ళగా ఆ పెన్ను చూసుకుంటూ ఒక చిన్నపిల్లవాడికి టాయ్ ఇస్తే ఎంత ఎగ్జైట్ అవుతారో అంత ఎగ్జైట్ అవుతావు వండర్ఫుల్ పెన్ చాలా బాగుంది చిరంజీవి గారు అని మీకు అంత ఇష్టం అయ్యో నాకు పెన్ను కలెక్ట్ చేయడం చాలా ఇష్టం రన్ని చూపిస్తారంటూ లోపలికి తీసుకెళ్ళి ఇదే హౌస్లో ఆయన బిరువా తెరిచి ఆయన కలెక్ట్ చేసినటువంటి మంచి మంచి గొప్ప పెన్స్ అని చూపించి ఇన్ని పెన్స్ ఏం చేసుకుంటారండి అంటే అయ్యో వీరు చాలా ఇష్టం అండి నా మనసుకి ఏదైనా ఆలోచన తోచినప్పుడు ఒక్కొక్కసారి ఒక పెన్తో డైరీలో రాసుకుంటాను అన్నట్టు ఆయన రకరకాల ఇంకులతోటి ఎరుపు నలుపు ఆకుపచ్చ బ్లూ ఎరుపు ఇలాంటి రంగులతోటి ఆయన కప్లెట్స్ లాగా ఆయన ఆలోచనల్ని అక్షర రూపంలో ఆ డైరీలో రాసుకోవడం చూసిన తర్వాత ఆయన నిరంతరం ఈ సొసైటీకి ఏం చేయాలి నెక్స్ట్ ఎలాగా అటు ప్రతిదీ ఆయన ఆలోచనల్ని అక్షర రూపంలో పెట్టుకుంటూ ఉంటుంటారు ఆయన అలాగా నిరంతరం ఈ సొసైటీ గురించి తన నిబద్ధతలో ఆయన ఏర్పరచుకోవడానికి కొన్ని కొన్ని ఆశయాల్ని వాటిని సిద్ధించడం కోసం వాటి ఆశయాలు నెరవేర్చుకోవడం కోసం ఆయన చేసే ప్రయత్నాలు అవి అంత ఇంత కాదు ఆ రకంగా ఆయనలో ఆ రోజున అంత అబ్బురు ఆ చిన్న పసి బాలుని కూడా చూడగలిగాను ఇట్లా ఈ రోజున ఆయన లేరు మనకు అన్నది ఒక తీయరని లోటు ఇది ఆయనకి ఆయన కుటుంబానికే కాదు యావత్ తెలుగు జాతికే ఒక పెద్దది కోల్పోయారు గొప్ప వ్యక్తిని కోల్పోయారు ఒక మహాశక్తిని కోల్పోయాం మనందరూ ఈ సందర్భంగా ఆయన ఎక్కడన్నా సరే ఆ స్వర్గంలో ఉంటారు మన దరిదాపులో ఉంటారు మన దగ్గరే ఉంటారు మనకు తోడుగా ఉంటారు ఆయన ఆత్మని శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి వారి సిబ్బందికి వాళ్ళ అనుయాయులకి ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రగాఢ స్థానుభూతిని తెలియజేస్తున్నాను